కాంగ్రేస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలని ఆరు గ్యారంటీ పథకాలను అన్ని అమలు చేస్తున్నామని మాజీ మంత్రి బోధన ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి అన్నారు. ఎడపల్లి మండలంలోని నెహ్రూ నగర్, అంబం, ఎడపల్లి గ్రామాలలో పేదల ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ముగ్గు పోసి అనంతరం భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని లబ్ధిదారులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సన్మానించారు. ప్రభుత్వం పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది అని, ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇస్తుంది అని, స్థలం లేని వారికి ఇంటి స్థలం ఇవ్వడం జరుగుతుంది అని, ఇల్లు నిర్మించుకునే వారికి ప్రభుత్వం 5 లక్షల రూపాయలు రుణ సహాయం అందిస్తుంది అని ఆయన తెలిపారు. ఇల్లున్న వారికి ఇల్లు ఇవ్వకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మేమందరం కలిసి చిన్న వాళ్లకు, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టేయాలన్న ఉద్దేశంతో ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ పెట్టడం జరిగింది అని అన్నారు. లబ్ధిదారులు తొందరగా గృహ నిర్మాణం చేపట్టేందుకు ఐకేపీ డ్వాక్రా ద్వారా 50,000 రుణం మంజూరు చేయాలి అని ఆదేశించడం జరిగింది అని అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మించుకునే లబ్ధిదారులకు ప్రభుత్వం ఉచితంగా ఇసుక ఇస్తుంది అని, ఇసుక తీసుకొచ్చిన వాహనాన్ని మాత్రమే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ చెల్లించాలి అని అన్నారు.
గారు ఏమంటున్నారంటే, ముగ్గు కూడా, ముగ్గు పోసేటప్పుడు, ముగ్గు పోసినాక మేము ఫోటో తీసుకుంటాం, అప్పుడే స్టార్ట్ చేయాలి. మీరు ముందు ముందు స్టార్ట్ చేస్తే మళ్ళీ కష్టమవుతుంది, దీంట్లో రావు అని అంటున్నారు. చెప్పండి.
ఇప్పుడు ఫోటో క్యాప్చరింగ్ పంచాయత్ సెక్రటరీ చేస్తారు. ఆయనకి ఇన్ఫామ్ చేసి మీరు ముగ్గులు పోయాలి. మనం పోసుకుంటే మళ్ళీ అది ఫోటో క్యాప్చరింగ్ రాదు. అది పైకి ఎలా ఇది కాక లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ఫోటో పోతుంది. ఆ టైంలో ముగ్గు పోసినా ఇది కనబడుతుంది ఫోటోలో. అది ఉంటే మా వాళ్ళు అక్కడ యాక్సెప్ట్ చేస్తారు, దానివల్ల బిల్ వస్తుంది. లేదు, వాళ్ళు మేము ఇన్ఫర్మేషన్ చెప్పకుండా మనం పోస్తే అలాంటి వాళ్ళు మనకు బిల్ రావడానికి కష్టంగా ఉంటుంది. అది మీరు అందరూ మీ దృష్టిలో పెట్టుకోవాలి.
దాని అర్థం ఏంటంటే ఏదన్నా ఉన్నోళ్ళకి ఇచ్చిండ్రు, కొత్త వాళ్ళకి కాదన్న అర్థం, అంతే కదా?
అంతే సార్.
అది.
అర్థమవుతుందా? మీరు సెక్రటరీ వచ్చిన తర్వాత.
ఎవరు ఇయ్యలేము.
నువ్వు ఆన్లైన్ చేస్తారా అది?
పట్టుకోమ్మా.
రవీణ, కొద్దిగా కెమెరా తెచ్చుకో.
మరి ముసలి వాళ్ళు చూడాలి, మీరు ఇయ్యరు అట్లా.
అమ్మ, ఇటు చూడు.
ఇంత పోరాలు అన్నం పెట్టరు. ఆ? మీ ఎవరి పెన్షన్స్ అలా.
ప్రెస్ ప్రెస్.
ముగ్గులు
స్టార్ట్ చేయాలి.
నేను ఎవరి ఇల్లు ఉంటే వాళ్ళకి ఇవ్వకుండా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, హౌసింగ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి, మేమందరం కలిసి ఏదైతే చిన్న వాళ్లకు ఇల్లు లేని వాళ్లకు ఇల్లు కట్టియాలన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ పెట్టిండ్రు. తప్పనిసరిగా దీంట్లో అంటే మీరు తొందరగా కట్టుకోవాలన్న ఉద్దేశంతో మీరు డ్వాక్రా గ్రూపులో ఉంటే 50,000, 75,000 వాళ్ళ దగ్గర లోన్ లేపుకొని బేసిమెంట్ వరకు అయిపోతే 1,00,000 రూపాయలు ఇస్తున్నారు హౌసింగ్ లోన్లు. తర్వాత స్లాబ్ లెవెల్కి వస్తే 2 లక్షలు ఇస్తున్నారు. స్లాబు తర్వాత ఏదైనా పనులకు ఇంకో లక్ష ఇస్తారు, 5 లక్షలు ఇస్తున్నారు. తప్పనిసరిగా అంటే కట్టిన దాని మీదకి ఇస్తారు. ఇప్పుడు ముందటి లెక్క లేదు. బేసిమెంట్ ఉన్న వాళ్ళకు వేరే ఉన్న వాళ్ళకి ఇస్తలేదు. ఏమి లేనాక కొత్త ముగ్గు వస్తేనే రికార్డులు వస్తున్నది, లేకుంటే రాదు. కాబట్టి ఇప్పుడు 74 ఇచ్చినాం. మళ్ళీ ఒక 3-4 నెలల తర్వాత మళ్ళీ కొత్తగా వస్తాయి, వాళ్ళకు కూడా ఇద్దాం. ఇక్కడ తప్పిపోయిన ఉంటే వాళ్ళకు కూడా ఇద్దాం. కాకపోతే తొందరగా అధికారులు సహకరిస్తారు. మీరు కూడా డ్వాక్రా సంఘాలు కానీ మేము చెప్పినాం ఆఫీసర్లకు, వాళ్ళకు లోన్ ఇప్పియండి 50,000, 75,000, బేసిమెంట్ మళ్ళీ స్లాబ్ లెవెల్కి వస్తే రొటేషన్తో చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఇప్పుడు మా అంత అయిపోయింది. ఉసుక మట్టుకు ఫ్రీ ఇస్తారు, కట్టు గవర్నమెంట్ కట్టడానికి అవసరం లేదు. ఇసుక కానీ బిల్డింగ్కు మొరం కానీ డబ్బులు అంటే డబ్బులు తెచ్చినోడికి కట్టుకోండి ట్రాక్టర్, కానీ గవర్నమెంట్ ట్యాక్స్ కట్టే అవసరం లేదు. ఇవి చేస్తున్నాం. ఇంకా నువ్వేం చేస్తావు? అయిపోయిందా? ఎక్కడ చేస్తున్నావు? ఇక్కడ దొరకలే.
ఇంటర్ పాస్ అయింది సార్, గురుకుల పాస్ ఇంటర్ పాస్ అయింది.
అసలు బిఎస్సి
ఇప్పుడు కూడా
మన గురుకుల సరే లెక్క పెన్షన్ ఇప్పిస్తే పైసలు, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇప్పిస్తే పైసలు వసూలు చేసారు కదా. ఏమన్నారు మేడోళ్ళు పని ఉన్నారే మీరు. అట్లా ఇచ్చే అవసరం లేదు. ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ ఎవరికి ఇచ్చే ఒక రూపాయి ఇచ్చే అవసరం లేదు. మీరు మాకేమున్నదంటే మీరు ఇల్లు కట్టుకుంటే చాలు అన్నట్టున్నారు. కాబట్టి తప్పనిసరిగా
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
అది దృష్టిలో పెట్టుకొని ఏదన్నా ఇబ్బంది ఉన్నా వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకి చెప్పండి, ఆఫీసర్లకు చెప్తాం. ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్తే నేను సాల్వ్ చేస్తాను.
మేము కూడా సార్ కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి అచ్చి అప్పు కట్టుకుంటామని గత 10 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నాం సార్. కాగితం పట్టలు వేసుకొని ఉంటున్నాం సార్. రియల్ చెప్పాలంటే
ఆ పత్రాలు ఇప్పుడు నీకు వచ్చినాయి కదా,
లిస్ట్లో పేరు వచ్చింది సార్.
మరి
మా దాంట్లో కూడా కొంచెం చూడండి సార్.
ఇంకా కొన్ని క్యాన్సిల్ అవుతాయి కదా.
లేదు, లేకుండా ఇళ్ళకన్నా చూద్దాం. ఇది ఎక్కడన్నా మిస్ అయితే గరీబ్ వాళ్ళు ఉంటే చూద్దాం, చెప్దాం. దీంట్లో కొద్దిగా చూద్దాం, మళ్ళీ వచ్చేది అంటాను.
మంచి.
నువ్వు నేనేం చేయాలో ప్లాట్ ముందు ప్లాట్ ఉన్న సంగతి కానీ.
మొన్న 350 కదా సార్ వచ్చింది. 350లో 69 ఇచ్చింది. ఇప్పుడు 69 అంటే 74 ఇచ్చింది.
మళ్ళీ దాంట్లో ఇస్తాం, మళ్ళీ దాంట్లో ఇచ్చేయండి.
ఇద్దరు కొడుకులు కూడా రెంట్కున్నారు సార్. భర్త చనిపోయింది, ఇద్దరు కొడుకులు రెంట్కున్నారు.
ఎండి గారు, ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఇచ్చే భర్త కూడా లేడా?
లేడు సార్, చనిపోయింది.
ప్రియారిటీ ఇప్పుడు ఎప్పుడన్నా కట్టకుండా చేయకుండా దాంట్లో పెట్టు.
ఫస్ట్ ప్రయారిటీ తనకి.
తన ఇయ్యు. రాసుకో, పేరు రాసుకో.
మొన్న చెప్పిన కదా.
సరేనా?
మొన్న చెప్పిన కదా.
సరే, ఇప్పుడు అయిపోయినా ఇంకోటి ఉన్నదా?
ఆడ నగరం.